వెంకటగిరి నియోజకవర్గ పేద ప్రజల ఆశాజ్యోతి, నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పట్టణంలోని బాలుర వసతి గృహంలో తెలుగు యువత నియోజకవర్గ అధ్యక్షులు చెంచయ్య యాదవ్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరగడం సంతోషంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆయు ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఇలాంటి మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లిని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గ ముద్దుబిడ్డ, మన ప్రియతమ నాయకులు, గౌరవ శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని తెలుగు యువత ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని అడ్రోడ్ సెంటర్లో ఉన్నటువంటి బీసీ బాలుర వసతి గృహంలో కేక్ కట్ చేసి కురుగొండ్ల రామకృష్ణ గారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థులకు, తెలుగు యువత నాయకులకు, ముఖ్యంగా తెలుగు తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు శ్రీరామదాస్ గంగాధరం గారికి, మాజీ ఏఎంసీ చైర్మన్ పులుగుల రాజేశ్వరరావు గారికి, శిశీంద్ర యాదవ్ గారికి, విజయ్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి అరుణ్ గారికి, మిగిలిన సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడానికి సహకరించినటువంటి హాస్టల్ యాజమాన్యానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మరోసారి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి ఆ పోలేరమ్మ ఆశీస్సులు ఉండాలని, వారు ఇంకా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని, ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రంలో వెంకటగిరి నియోజకవర్గాన్ని అగ్రగామి నియోజకవర్గంగా తీసుకెళ్లాలని చెప్పని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నా. Thank you.
అది ఆపి ఇంకో ఇంకో వీడియో తీస్తాను మాట.
నువ్వు రెండు మాటలు.